జగన్మోహన్ రెడ్డిని ఎవడు పెడతాడు, జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి అన్నది రాష్ట్ర ప్రజలు చూసుకుంటారు. రెండు నియోజకవర్గాల్లో మంగళగిరిలోను తాడికొండలోను మెజారిటీ గురించి కాదు, వైఎస్ఆర్సీపీకి డిపాజిట్ కూడా రాకూడదు. రాజధాని పరిధిలో రాబోయే ఎన్నికల్లో ఎవరైనా వైసీపీ జెండా పట్టుకొని వైసీపీకి ఓటేయండి అని అడిగితే వాడిని చొక్కా పట్టుకొని మీరేం చేశారని అడగండి. మీరు చెప్పు పట్టుకుంటే మరి నేనేం చేయాలి? ఓకే, రాజధాని పరిధిలో ఎవడైనా వైసీపీ జెండా పట్టుకుంటే వాడి కాలర్ పట్టుకొని మీరు ఏం చేశారు అని అడగండి. ఎవరు కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఓటేయమని వస్తే ముందు ఈ ప్రాంతానికి వాళ్ళు ఏం చేశారో చెప్పాలి. చెప్పిన తర్వాతే ఓటు అడగాలి. చెప్పిన తర్వాతే ఓటు అడగాలి. అది తాడికొండ వైసీపీ అభ్యర్థి అయినా, మంగళగిరి వైసీపీ అభ్యర్థి అయినా, వాళ్ళ తరపున వచ్చే గ్రామ స్థాయి కార్యకర్తలు, నాయకులు ఎవరైనా సరే. అంటే అసలు రాజధాని ప్రాంతంలో వైసీపీ జెండా కనపడకూడదు, వైసీపీకి ఓట్లు వేయకూడదు, వైసీపీకి ఓట్లు అడగకూడదు. ఒకవేళ ఓట్లు అడిగారు, ఓట్లు వేశారు అంటే వాళ్ళు మనిషి పుటక పుట్టి ఉండరు, వాళ్ళు మనిషి పుటక పుట్టి ఉండరు. కాబట్టి అమరావతిని కాపాడుకోవటంలో ఈ 1500 రోజుల్లో ఎన్ని కష్టాలు పడ్డారో మీడియా పైది చూపిస్తుంది. మనసులో అనుభవించిన ఆవేదన మీడియా చూపిస్తుందా చెప్పండి? ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపారో మీడియా చూపిస్తుందా? ఈ ప్రపంచానికి తెలుసా? కాబట్టి అమరావతి మహిళ కన్నీరు జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి ఒకే ఒక్క ఛాన్స్తో చరిత్రహీనుని చేస్తుంది. ఆఖరిగా చెప్తున్నాను, గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి వచ్చాడు. వచ్చే ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి ఉంటాడా వెళ్తాడా? ఉండనిస్తామా? ఉండనిస్తామా? కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇదే మొదటి అవకాశం, ఇదే ఆఖరి అవకాశం. తన రాజకీయ జీవితాన్ని, తన పార్టీ భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసుకున్నాడు, సమాధి చేసుకున్నాడు. భవిష్యత్తులో ఇంకెవరైనా సరే పరిపాలన అంటే ఎలా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని చూపిస్తారు, ఎలా ఉండకూడదు అంటే జగన్మోహన్ రెడ్డిని చూపిస్తారు. 3 సంవత్సరాల క్రితం మందడంలో నడి రోడ్డు మీద జరిగిన సభలో ఆ రోజు నేను ఏం చెప్పానో ఇప్పుడు ఆ మాట.